రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మనం మంచి మంచి మందుల గురించి చెప్తూనే ఉంటాం, అదేవిధంగా మార్కెట్ అప్డేట్ ఇస్తూనే ఉంటాం. కాకపోతే గత మహబూబాబాద్ మార్కెట్ ఓపెన్ కాలేదు కాబట్టి మనమైతే వీడియోలు తీయలేదు. మేబీ సంక్రాంతి తర్వాత మహబూబాబాద్ మార్కెట్ ఓపెన్ అవుతుంది కావచ్చు. కాకపోతే ప్రజెంటు ఎక్కువగా నల్లి కంట్రోల్ అవ్వడానికి, మంచి పూత రావడానికి, అదేవిధంగా మంచి గ్రోత్, ఆకులు నీట్గా ఉంటేనే మనకు పూత అనేది నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ వస్తూనే ఉంటుంది. అదేవిధంగా మనకు మంచి గ్రోత్, దాంతోపాటు అధిక పూత రావాలంటే మంచి మంచి మందులు కొడుతూనే ఉండాలి. చాలామంది సఫారీ అయితే కొట్టడం అయితే జరిగింది. నేను కూడా జస్ట్ చూపెట్టడానికి తీసుకొచ్చాను, నేను ఆల్రెడీ కొట్టాను. కాకపోతే కొత్త మందు అయితే మన దగ్గరికి అయితే వచ్చింది. అది వచ్చేసరికి అది ఎట్లుంటుందంటే మనకు వారధి చూస్తున్నారు కదా, వారధి. ఇది వచ్చేసరికి మనకు నల్లి కంట్రోల్ అవ్వడంతో పాటు ముడత కంట్రోల్ అవ్వడం, అదేవిధంగా అధిక పూత రావడము, పూత రావడంతో పాటు మనకు ఆకులు అనేది మనం ఇస్త్రీ చేసినట్టు చాలా నీట్గా రావడం అయితే జరుగుతుంది. అయితే విధంగా మనమైతే స్ప్రే చేసాము, ఎలా ఉందో ఏంటిదో మనకు కూడా తెలియదు, రైతులే చెప్పాలి. చాలామంది కొడుతున్నారట, మనం కూడా తెచ్చాము. ఎందుకంటే మన షాప్ ఉంది కాబట్టి మన షాప్లో అయితే తీసుకురావడం జరిగింది. కొంతమంది మన షాప్లో చూసే ఉంటారు. ప్రజెంటు దాంట్లో ఏముంటుందంటే ఇది ఒక బాటిలు, అదేవిధంగా ఇంకొకటి వచ్చేసరికి ఈ వారధి, అది హవాయి, ఇది వారధి. ఈ రెండు వచ్చేసరికి మనకు చూస్తున్నారు కదా, ఇవి మనకు పదిహేను వందల రూపాయలకైతే దొరకడం అయితే జరుగుతుంది. మీ తోట కూడా చాలా నీట్గా చేసుకోవడానికి, అధిక పూత రావడానికి, మళ్ళీ దాంతోపాటు మంచి గ్రోత్ రావడము, నల్లిని కంట్రోల్ చేయడము, అనేక మందులు కొడుతూనే ఉంటారు. కాకపోతే మనము మామూలుగా సిజ్మేటు లేకపోతే ఓమేటు, దాంట్లో పిప్రోనిల్ ఎయిటీ పర్సెంటేజ్ ఏమైనా మందులు కొట్టిన తర్వాత ఇది కొడితే మాత్రం మనకైతే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మనమైతే చాలా రకాల మందులు కొడుతూనే ఉంటారు. వాళ్ళకి ఎలా రిజల్ట్ వస్తుంది ఏంటిదో చాలామంది తెలుసు. కాకపోతే ఇది కూడా కొత్తగా లాంచ్ అయింది. ప్రజెంట్ నాకు కూడా కొంతమంది రైతులు చెప్తే నేను తీసుకొచ్చాను. నేను కూడా యూట్యూబ్లో చూసి ఆన్లైన్ చేయడం జరిగింది. మనకు కూడా షాప్లోనే వస్తుంది అవైలబుల్గా, మన షాప్లో దొరుకుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నా నంబర్ ఉంటుంది డిస్ప్లే డిస్క్రిప్షన్లో, మీరైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వారధి, సఫారీ కానివ్వండి, అదేవిధంగా బాక్సర్ కానివ్వండి, అదేవిధంగా లేటెస్ట్గా బజూకా మోడల్ చేసారు. దానికి మనం బజూకా చూసుకుంటే మాత్రం ఇది స్కానర్ కూడా పెట్టడం జరిగింది. స్కానర్ చేయడంగానే మనకు డైరెక్ట్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్లోనే పోవడం అయితే జరుగుతుంది. మీ తోట కూడా ఇలా నీట్గా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఇలా ఇలా రావడానికి కదా కారణాలు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఫోన్ చేయండి, మీకు కూడా ఇలానే వస్తుంది తోట. ప్రజెంటు దీనికి ఎలాంటి మందులు కొట్టాము ఏంటిదో మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ మనకు అంత టైం లేదు, మందులు కొట్టాలి. ఓకే అండి, బాయ్. ప్రజెంట్ మనమైతే ఇది చేస్తున్నాము. ఇది కలిపి కొట్టినాక రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. నాకు కూడా చాలామంది రైతులు తీసుకున్నారు నా దగ్గర నుంచి. గత నిన్నటి నుంచి చాలామంది తీసుకెళ్తున్నారు. ఎలా ఉంటుంది ఏంటిదో వాళ్ళు కూడా త్రీ డేస్లో చెప్తారు. మళ్ళీ దాన్ని మనం కూడా వీడియోలు తీస్తాము. ఓకే అండి, బాయ్ అందరికీ.